నక్కకు బుద్ధి చెప్పిన ఒంటె. అనగనగా ఒక అడవి ఉంది. ఆ అడవిలో ఒక నక్క ఉంది. ఆ నక్క చాలా జిత్తులమారి. అది ఎప్పుడూ ఎదుటి జంతువులను మోసం చేస్తూ ఉండేది. అది జీవితంలో మారదని అందరికీ తెలిసి అందరూ నక్కకు దూరంగా ఉండేవి. అక్కడే ఒక ఒంటె ఉండేది. ఒకరోజు నక్క ఒంటెను చూసింది. ఎలాగైనా ఒంటెను మోసం చేయాలని అనుకుంది. ఒక రోజున నక్క ఒంటె దగ్గరకు చేరింది. ఇలా అంది, మామా, నేను ఒంటరిదాన్ని అయిపోయాను. నన్ను ఎవరు దగ్గరకు రానియడం లేదు. మనిద్దరం స్నేహంగా ఉందామా అని అడిగింది. ఆ మాటలకు ఒంటె తనలో తాను ఇలా అనుకుంది. ఈ నక్క జిత్తుల మారిది. ఇది ఎన్నో జంతువులను మోసం చేసింది. దీని మాటలు అసలు నమ్మకూడదు. ఇది నన్ను కూడా మోసం చేస్తుంది. దీని వలలో పడకూడదు. నేను నమ్మను. నీ బు నీ బుద్ధి చాలా చెడు బుద్ధి. నువ్వు చాలా జంతువులను మోసం చేశావు. అదీ కాక నేను శాకాహారిని, నువ్వు మాంసాహారివి అని అంది. నేను శాకాహారిని కనుక నీ స్నేహం నాకు వద్దు అంది. అదేవిధంగా చాలా బ్రతిమలాడింది. నేను ఇప్పుడు చాలా మారిపోయాను అని అంది. అసలు నేను మాంసాహారం ముట్టడం లేదు, శాకాహారమే తింటున్నా అంది. నేను నీలాంటి పెద్దవాళ్ళతో స్నేహం చేయాలి అని అనుకుంటున్నాను. నా భార్య, పిల్లలు సరైన ఇల్లు వాకిలి లేదు. వారు కూడా శాకాహారులుగా మారిపోయారు. నన్ను నమ్ము. నువ్వు ఎలా చెప్తే అలానే వింటాను. అదే కాక నీకు సరైన ఆహారం దొరకడం లేదు. నీకు సరైన ఆహారం ఎక్కడ దొరుకుతుందో నాకు తెలుసు. అక్కడ నీకు కడుపు నిండా ఆహారం దొరుకుతుంది అని అంటుంది. నక్క బాగా నమ్మకం పెంచెప్పింది. ఆ మాటలు విని ఒంటె బాగా నమ్మింది. నక్కతో నన్ను మోసం చేయవు కదా? ఏదన్నా ప్రమాదం జరిగితే నీలాగా నేను పరుగులు తీయలేను. ఏం కాదు, నిన్ను వదిలి నేను ఎక్కడికి వెళ్ళను అని నక్క అంటుంది. ఆ రోజు నుండి కలిసి తిరుగుతూ, తింటూ, నడుచుకుంటూ ఇద్దరం కలిసే వెళ్దాం అని అంటుంది. ఆ రోజు నుండి ఒంటె, నక్క రెండు కలిసి తిరిగేవి. ఇలా రెండు ఇలా రెండు రోజులు గడిచాయి. ఒంటె నక్కను బాగా నమ్మింది. ఇక నక్క ఏం చెబితే ఒంటె ఆ పని చేస్తుండేది. ఆ దగ్గరలో ఒక చెరువు ఉంది. ఆ చెరువులో ఎప్పుడూ నీళ్లు నిండుగా ఉండేవి. ఆ నది అవతల వైపున చెరుకు తోటలు చూసింది నక్క. ఆ విషయం ఒంటెతో చెప్పాలనుకుంది. తనకు ఒక చెడు ఆలోచన తట్టింది. ఒంటెను ఏడిపించాలంటే ఇదే సరైన సమయం అని ఒక పథకం ఆలోచించింది. ఒకరోజు నక్క ఒంటె మామా, మనం చాలా రోజుల నుండి ఒకటే ఆహారం తింటున్నాము. నాకు చెరుకు గడలు తినాలని ఉంది అని అంటుంది. నదికి అవతల చెరుకు గడలు ఉన్నాయి. అక్కడికి వెళ్ళి తిని వద్దాము. నీకు కూడా ఇష్టమే కదా అని అడుగుతుంది. ఒంటె సరే అంది. నది ఒడ్డుకు వెళ్ళి చూడగా అవతల అవతలి చెరుకు తోటలను ఒంటె కూడా చూసింది. ఒంటె నోరు ఊరుతుంది. ఎలాగైనా చెరుకు గడలు తినాలని అనుకుంది. ఒంటె, నక్క రెండూ కలిసి అవతల వెళ్ళడానికి పథకము ఆలోచిస్తున్నాయి. నీళ్ళల్లో దిగడానికి నక్క భయపడింది. నాకు ఈత రాదు అని ఒంటెతో చెబుతుంది. ఒంటె ఉత్సాహంగా ఉంది. ఒంటెకి చెరుకు గడలు మాత్రమే కనులకు కనిపిస్తున్నాయి. సరే, నా వీపు మీద కూర్చో అని నక్కను వీపు మీద కూర్చోపెట్టుకొని నది అవతలకి వైపుకు ఈత సాగింది. రెండు అవతల వైపుకు చేరుకున్నాయి. చెరుకు తోటలో రెండు తిరుగుతున్నాయి. రెండు చెరుకు గడలను తింటున్నాయి. నక్క దాని పథకం ఆలోచిస్తుంది. నక్క గబగబా తిని తన కడుపు నింపుకుంది. ఒంటె నిదానంగా తింటూ ఉండగా నక్క దాని పథకం అమలు చేయాలని నా కడుపు నిండిపోయింది. నేను ఒక చోటు చూసుకొని పడుకుంటాను అని నక్క అంది. నువ్వు తిన్నాక నన్ను నిద్రలేపు అని అంది. ఇంకో విషయం, నాకు కడుపు నిండా తిన్నాక గట్టిగా అరవడం అలవాటు. అలా అరవకపోతే నాకు తిన్నది అరగదు, నిద్ర పట్టదు అని అంది. అవేమీ పట్టించుకో కోకుండా ఒంటె తింటుంది. ఒక్కసారిగా నక్క అరవడంతో ఆ తోటలోని యజమానికి వినిపించింది. జంతువులు తోటను పాడు చేస్తున్నాయని అనుకున్నాడు.
అక్కడ నక్కని చూసి అందరూ వెంటపడడంతో తెలివిగా తప్పించుకుని నది వైపు వెళ్ళింది. వారికి చెరుకుగడలు తింటూ ఒంటె కనిపించింది. అందరూ కలిసి ఒంటెను చితకబాదారు. ఆ దెబ్బలకు ఒంటె ఒళ్ళు హూనమై హూనమైంది. అది మెల్లగా నది ఒడ్డుకు చేరుకుంది. అక్కడ నక్కను చూసి చూసింది. ఇది నక్క పని అనుకుంది. నక్కను నమ్మినందుకు చింతించింది. ఎలాగైనా నక్కకు బుద్ధి చెప్పాలని చెప్పాలనుకుంది. నక్క ఒంటెను చేరింది. చాలా సానుభూతి చూపించింది. మామా, ఇలా జరుగుతుందని అనుకోలేదు. నీ ఒంటి మీద గాయాలను చూస్తుంటే నాకు దుఃఖం ఆగటం లేదు. ఇంటికి చేరగానే మందు రాస్తాను పద అంది. నక్క మోసపు మాటలు విని చాలా బాధపడింది. దాని మోసము మాటలు నమ్మి దీని పీడ ఇక్కడే విరగడ చేసుకోవాలని అనుకుంది. నక్క ఒంటె వీపుపై కూర్చుంది. ఒంటె వీపు మీద కూర్చున్న నక్కకు చాలా ఆనందంగా ఉంది అనిపించింది. తను మోసం చేసినందుకు సంతోషపడింది. ఒంటె తనను అనుమానించలేదని అనుకుంది. ఒంటె చిన్నగా నెమ్మదిగా నదిలోకి దిగసాగింది. అల్లుడు, నాకు ఆహారం తినగానే నీళ్ళలో మునగడం అలవాటు. లేకపోతే నాకు ఆహారం జీర్ణం కాదు. నువ్వు జాగ్రత్తగా కూర్చో అని అనింది. అప్పుడు అప్పుడు కానీ నక్కకు అర్థం కాలేదు తను చావును తానే కొని తెచ్చుకున్నాను అని. తనను చావు దగ్గర పడింది పడిందని అనుకుంది. ఇంతలో ఒంటె ఒక మునుగు మునిగింది. ఆ దెబ్బకు నక్క నీటిలో కొట్టుకుపోయి చనిపోయింది. Thank you for watching.